తాడిపత్రి నియోజకవర్గం పెద్దపప్పూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి ఫాదర్ విల్సన్ ఫెరర్ వర్ధంతి, 15వ వర్ధంతి ఆర్డిటి సంఘ సభ్యులు, సిడిసి నెంబర్లు, అలాగే ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఫాదర్ విన్సెంట్ ఫెరర్ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన పెద్దపప్పూరు ఎస్ఐ గారు వస్తున్నారు. కానీ అందు వేలో ఉన్నాడు. కార్యక్రమం జరపండి, నేను అంతలేకే ఎంటర్ అవుతానని చెప్పడంతో మేము వర్ధంతి కార్యక్రమం తొందరగా ముగించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి మన ఆర్ఎంపీ డాక్టరు అన్న పేరు చంద్రశేఖర్ అన్న గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మన ముఖ్య అతిథిగా మన ఆర్డిటి సిఓ ఓబులేష్ సార్ గారు, అలాగే మన సిపిఐ మండల కార్యదర్శి చింతా పురుషోత్తం గారు, అలాగే మన సిడిసి నంబర్లు అయినటువంటి నీలావతి, ఈరన్న, ప్రసాదు, లచ్చిందేవి, నారాయణమ్మ, రత్నమ్మ, వివిధ అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. కానీ వర్ధంతి కార్యక్రమం అంటే ఆయన ఫాదర్ విన్సెంట్ ఫెరర్ ఎక్కడ కూడా చనిపోలేదు. మన అందరిలోనూ, మన పిల్లల చదువుల్లోనూ మన జీవితాలు బాగుపడితే ఆయన వెలిగినట్టే అని మనం అందరం కూడా సంతోషపడుతున్నాం. కానీ మనమందరం కూడా ఎవరికెన్నో పండగలు చేస్తుంటాం. ఆ పండగల దేవతలు కానీ కనిపిస్తారో కనిపించారో తెలియదు, కానీ మనకు కనిపించే దేవుడు ఫాదర్ విన్సెంట్ ఫెరర్ అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మనమందరం కూడా ప్రతి సంవత్సరం ఆయన చనిపోయిన దినానం అయితేనేమి, వర్ధంతి అయితేనేమి, జయంతి కార్యక్రమం అయితేనేమి, అన్ని కార్యక్రమాలు కూడా మనం అందరం కూడా మరవకోకుండా ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ పెద్దపప్పూరు మండల కేంద్రంలో ఖచ్చితంగా కూడా ఆర్డిటి నిర్వహించే కార్యక్రమాలన్నీ కూడా మేము జయప్రదం చేయదలుచుకున్నామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మన సంఘ సభ్యులకు, సిడిసి నంబర్లందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫాదర్.